సార్, మయసభ అనే ఒక వెబ్ సిరీస్ వచ్చింది సార్ దేవకట్ట గారి డైరెక్షన్లో. మరి అది సోషల్ మీడియాలో అయితే విపరీతంగా ట్రెండింగ్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు అండ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వీళ్ళ జీవితాలను ఇన్స్పైర్గా చేసుకొని తీసిన సిరీస్గా మనకు ముందు నుంచి కూడా తెలుస్తుంది. మరి ఇప్పుడు నిజంగా వాళ్ళందరి జీవితాల్ని వాస్తవికంగానే చూపించారా, లేకుంటే మొత్తం కల్పిత కథగానే తీసారా? సో ఈ సిరీస్కి సంబంధించి ఒకసారి రివ్యూ చెప్తారా సార్? మీ రివ్యూ ఏంటి?
ఏమీ లేదండి అందులో. ఏమీ లేదు. ప్రజల అంటే అరుగుల మీద కూర్చుని మాట్లాడుకునే వాళ్ళు ఏం మాట్లాడుకుంటారంటే పెద్దగా అధ్యయనం లేకుండా వాడిలా వీడిలా అని మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇలా మాట్లాడుకునే కబుర్లన్నీ పోగేసి ఆ కబుర్లనే ఒక స్క్రిప్ట్గా మార్చి ఈ వెబ్ సిరీస్ తీసాడు ఆయన. పరిశోధన చేశాము అని చెప్పారు కానీ అంత పెద్ద పరిశోధనలు అవి ఏం కనబడలేదు దానిలో, కనబడలేదు. ఏదో అలా అంటే ఆ ఇద్దరు నాయకుల ఛాయల్లో కథ నడుస్తుంది కానీ నిజానికి చాలా విషయాల్లో గందరగోళమే ఉంది ఆ వెబ్ సిరీస్లో. ఉదాహరణకి వాళ్ళిద్దరూ చెరో పార్టీ నుంచి కంటెస్ట్ చేశారు 78 ఎన్నికల్లో. అలాగే ఆయన గుల్బర్గాలోనే అక్కడ చదువుకున్నాడు ఆయన వైఎస్. అక్కడి నుంచి ఆయన ఎన్టీ రామారావు అభిమాని అనేది కరెక్టే, ఆ సినిమా అందులోనూ అదే చెప్పారు. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి ఎస్వి తిరుపతి యూనివర్సిటీకి షిఫ్ట్ అయినట్టు అలా నడిచింది. అక్కడ వీళ్ళిద్దరికి పరిచయం అయినట్టుగా ఒక ఇది అల్లిక అల్లారు. అలా అంటే వీళ్ళిద్దరి మధ్య చివరి వరకు అంటే ఎక్కడి వరకు వైస్రాయ్ ఇన్సిడెంట్ వరకు స్నేహం నడిచినట్టుగా నడిపారు కథని. వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఉన్నమాట వాస్తవమే అది వాళ్ళిద్దరూ చాలా సందర్భాల్లో చెప్పుకున్నారు అది. అయితే 78లో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేల అందరి మధ్య ఒక స్నేహం ఉండేది. అంటే సీనియర్ ఎమ్మెల్యేలు, జూనియర్ ఎమ్మెల్యేలు అప్పుడు కొత్తగా చాలామంది కొత్తగా ఎన్నికయ్యారు కొత్తగా. ఎందుకంటే ఆ ఎన్నికల్లో గెలిచినటువంటి ఇందిరా కాంగ్రెస్ నుంచి దాదాపుగా కొత్త వాళ్ళకే సీట్లు ఇచ్చారు. అది కూడా 30 సంవత్సరాల లోపు వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వాలి అని ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాడు ఆయన సంజయ్ గాంధీ. అందులో భాగంగానే మెజారిటీ వీళ్ళకే ఇచ్చారు, యూత్కి ఇచ్చారు. ఆ కోటాలోనే చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. అలా ఆయన గెలిచాడు చంద్రగిరి నియోజకవర్గం నుంచి. ఈయన పులివెందుల నుంచి రెడ్డి కాంగ్రెస్ నుంచి గెలిచాడు. అయితే ఇందులో నాదెండ్ల భాస్కర్రావు గారిని పోలినటువంటి ఒక పాత్ర నడిచింది.
ఆ పాత్ర ఒరిజినల్ చరిత్రకి ఆ సినిమాలో ఉన్నటువంటి క్యారెక్టర్కి చాలా తేడాలు ఉన్నాయి.
హ్మ్.
నిజానికి నాదెండ్ల భాస్కర్రావు గారి మనోభావాలు దెబ్బతిని ఉండాలి. ఆయన లాయరు, ఆయన ప్రాక్టీసింగ్ లాయరు, పైగా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు, కొంచెం చదువుకున్నవాడు, జ్ఞాని. ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళి ఆయన ఇంగ్లీష్ రాక తడబడుతున్నట్టుగా సన్నివేశాలు కల్పించారు. అవి కొంచెం ఎబ్బెట్టుగా అనిపించినాయి. అలాగే రెడ్డి కాంగ్రెసు ఇందిరాగాంధీని బహిష్కరించిన తర్వాత ఈ రెండు పార్టీల్లోనూ ఇతను తిరుగుతూ ఉంటాడు. అటు ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అసలు యువతల వైపు ఎవరు లీడరు అనేది చూపించరు. దీనికి అభ్యర్థుల ఎంపిక జరిగింది. ఈ అభ్యర్థుల ఎంపిక ఎవరు చేశారు? వెంగళరావు గారు ఆ రోజుల్లో కీలకంగా వ్యవహరించాడు ఇక్కడ ఆ పార్టీకి. వెంగళరావు గారి రోల్ ఉండి ఉండాలి, అది లేదు. తర్వాత ఈ 78 ఎన్నికల తర్వాత చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. చెన్నారెడ్డి గారి తర్వాత అంజయ్య గారు రావటం, అంజయ్య గారి తర్వాత భవనం వెంకటరాము, తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఇలా నలుగురు ముఖ్యమంత్రులు మారారు 5 ఏళ్లలో. ఈ నలుగురు ముఖ్యమంత్రులు మార్పు వెనకాల, అలాగే అంజయ్య గారిని ఎయిర్పోర్ట్లో రాజీవ్ గాంధీ అవమానించాడు అనేది ఒక సన్నివేశం. ఈ అవమానం తెలుగు జాతికి జరిగిన అవమానం అని ఎన్టీఆర్ రియాక్ట్ అవ్వటం, ఆయన సినిమాల్లోనే ఉన్నాడు అప్పుడు, పొలిటికల్ ఏరియాలోకి రాలేదు, కానీ ఆయన రియాక్ట్ అయ్యాడు ఆ సంఘటన పట్ల.
హ్మ్.
ఏమిటి మరీ ఎలా కనిపిస్తున్నారు వీళ్ళు అని. నిజానికి ఆయన భవనం వెంకట్రామ్ గారి ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. వాళ్ళందరూ ఏసీ కాలేజీ బ్యాచ్ అది. ఆ ఏసీ కాలేజీ దీనిలో ఆయన వచ్చాడు. అయితే ఆయనకి అప్పుడు అర్థమైంది, అంటే గందరగోళం ఉంది రాజకీయాల్లో, ఢిల్లీ పెత్తనం ఎక్కువ ఉంది అనేది ఆ సన్నివేశం అర్థమైంది. అయితే ఈ సినిమాలో చాలా సన్నివేశాలని క్లబ్ చేసేసారు. ఆ క్లబ్ చేయడంతో గందరగోళంగా ఉంది, అది క్లారిటీ మిస్ అయింది. అలాగే ఇందులో రామోజీరావు గారి పాత్ర ఉంది. నిజానికి నాదెండ్ల భాస్కర్రావు గారు ఇందిరాగాంధీ గారు చెన్నారెడ్డికి సీఎం పదవి ఇచ్చినప్పుడే గాయపడ్డాడు ఆయన. అంటే కోస్తా జిల్లాలలో నువ్వు ఎవరిని నిలబడితే వాళ్లే ఎమ్మెల్యేలు అని ఆవిడ బీఫారాలన్నీ ఆయన చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. ఇది దివి తుఫాను తర్వాత. దివి తుఫాను కోసం బాధితుల్ని పరామర్శించడానికి ఆవిడ వచ్చినప్పుడు ఆవిడకి ఇక్కడ గెస్ట్ హౌస్ దొరకకుండా చేశాడు ఆయన, వెంగళరావు గారు.
చేసినప్పుడు ఆ పర్యటన వ్యవహారం అంతా నాదెండ్ల భాస్కర్రావు గారే ఆర్గనైజ్ చేశాడు. చేసి వెళ్తూ ఉండగా ఆవిడ బీఫారాలు ఇచ్చి నువ్వే చూడాలి అభ్యర్థుల్ని అని చెప్పినప్పుడు తానే సీఎం అవుతున్నానని అనుకున్నాడు ఆయన. అనుకున్నాడు. నిజానికి ఆ ప్రయత్నం చేశాడు. ఆ డ్రైవ్ అదంతా ఆయన చేసిన డ్రైవే అదంతా. కానీ సినిమాలో ఆయన పాత్రను కొంచెం బఫూనరీగా చూపించారు. అలా చూపించక్కర్లేదు, గౌరవప్రదంగానే చేసి ఉండొచ్చు. గాయపడిన తర్వాత ఆయన చెన్నారెడ్డిని సీఎం చేయటం దగ్గర హర్ట్ అయి మనం ఆల్టర్నేటివ్గా ఒక పార్టీ పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో క్యాస్ట్ ఓరియంటేషన్ ఉంది ఆయనకి. కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది పెద్దల్ని కలిశాడు. అందులో భాగంగానే దగ్గుబాటి చెంచురామయ్య గారిని కూడా కలిసి మాట్లాడాడు ఆయన. చెంచురామయ్య గారి నుంచి వచ్చిన లీడ్లో భాగంగా ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళింది. అప్పటికి ఎన్టీఆర్ కూడా ఈ అభిప్రాయాలతో ఉన్నాడు. ఒక పార్టీ పెట్టాలి అనేటువంటి అభిప్రాయాలతో ఉండటం, ఈ రెండు ట్రాకుల్ని మిక్స్ చేసిన వాడు చెంచురామయ్య గారు. సో ఆ చరిత్ర తెలిసిన వాడికి ఈ సినిమా చూస్తుంటే కొంచెం గందరగోళంగా ఉంటుంది, ఏమిటి ఇలా నడుస్తోంది ఈ కథ అని. అలా చాలా చోట్ల ఈ క్లబ్ చేయటం వల్ల క్లారిటీలు మిస్ అయినాయి. తర్వాత ఒక సినిమా నటితో ఆయనకేదో చంద్రబాబు ఉన్నట్టుగా ఒక చిన్న సన్నివేశ కల్పన నడిచింది, అదొక గందరగోళం. అంటే మనకి ఎన్టీఆర్ కూడా ఉన్నాడు ఈ సినిమాలో, సాయి కుమార్ గారు పోషించాడు ఆ పాత్ర. ఎన్టీఆర్ క్యారెక్టరు తెర మీద ఆరేసుకోబోయి పారేసుకున్నాను పాట రెఫరెన్సు, ఆ పాట రెఫరెన్స్లో ఈ చిత్తూరు అంటే ఈయన చదువుకున్న యూనివర్సిటీ నుంచి, ఎస్వి యూనివర్సిటీ నుంచి ఒక అమ్మాయి అక్కడికి వెళ్ళి హీరోయిన్ అయింది అనే ఒక కల్పన చేశారు. అది సినిమా కోసం చేసుకున్న కల్పనే తప్ప దాని వెనకాల రకరకాల కథనాలు నడిచిపోతున్నాయి. ఎప్పుడైతే ఈ ఆర్ఎస్కోబై పారేసుకున్నాను పాట రెఫరెన్స్ వచ్చిందో, జయప్రద గారు ఆవిడ రాజకీయాల్లో ఉన్నారు, కొంతకాలం టీడీపీతో ట్రావెల్ అయ్యారు ఆవిడ. 94 ఎన్నికల కంటే ముందు ఆవిడ పార్టీలోకి రామారావు గారే ఇన్వైట్ చేశాడు. ఆవిడ ప్రచారం చేసింది ఆ పార్టీ తరఫున. తర్వాత ఆయన గెలిచాడు, విపరీతమైనటువంటి రికార్డు మెజారిటీతో గెలిచాడు. నిజానికి ఆ ఎన్నికల్లో హంగ్ అసెంబ్లీ ఏర్పడుతుందని రామారావు గారు కూడా అనుకున్నాడు. అనుకోవటం కాదు, ఆయన ఏదనుకున్నా బయటకే మాట్లాడేవాడు. తనకి ఏదనిపించినా ఆయన మైక్ ముందు మాట్లాడటం అలవాటు. అలా ఆయన హంగ్ ఏర్పడబోతోంది ఆ ఏపీలో అని అన్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది కానీ బీఎస్పీ కొన్ని సీట్లు బలంగా గెలుచుకుంటుందని నమ్మాడు ఆయన. దళితుల్లో ఒక తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ అంటే, కాబట్టి వాళ్ళు కన్సాలిడేట్ అవుతున్నారు. టీడీపీకి కాంగ్రెస్కి ప్యారలల్గా వాళ్ళు కన్సాలిడేట్ అయ్యి బీఎస్పీకి కొంచెం ఎక్కువ సీట్లు ఇచ్చే ఛాన్స్ ఉంది కొన్ని ఏరియాల్లో అని నమ్మాడు ఆయన. ఆ నమ్మకంతో బీఎస్పీ టీడీపీ కాంబినేషన్లో ప్రభుత్వం ఏర్పడుతుంది అని హంగ్ అన్నాడు. తీరా రిజల్ట్స్ వచ్చేసరికి ఆయన ఊహించినటువంటి బీఎస్పీ అభ్యర్థులు ఎవరికి డిపాజిట్లు కూడా రాలేదు.
ఆ ఎన్నికల్లో కలేకూరి ప్రసాద్ గారు కూడా పోటీ చేశాడు నందిగామ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా. ఎవరు? దేవినేని ఉమా వాళ్ళ బ్రదర్ మీద, రమణ మీద. ఆయన గెలిచాడు, ఈయన ఓడిపోయాడు. ఈయన డిపాజిట్ కూడా రాని పరిస్థితుల్లో ఓడిపోవడం అనేది నిజానికి బాధాకరమైనటువంటి విషయం. ఇలా నడిచినటువంటి ప్రయాణం. బీఎస్పీ నుంచి కేజీ సత్యమూర్తి గారు పోటీ చేసి ముదినేపల్లిలో ఆయన కూడా దారుణంగా ఓడిపోయాడు. అలా రామారావు గారు రికార్డు మెజారిటీతో గెలిచేశాడు. ఈ సీట్లన్నీ టీడీపీ గెలుచుకుంది. ఆయన కూడా ఊహించలేదు గెలుస్తున్నానని. అలా విచిత్రంగా అంతకుముందు ఎన్నికల్లో ఆయన గెలిచిన 85 ఎన్నికలను మించినటువంటి మెజారిటీతో గెలిచాడు ఆయన 94 ఎన్నికల్లో. ఆ గెలుపు వెనకాల రకరకాల చాలామంది ప్రచారం చేశారు. ఆ ప్రచారంలో భాగంగా జయప్రద గారు కూడా చేశారు. మరి ఆ పాట రిఫరెన్సు ఆ ఎస్వి యూనివర్సిటీ అమ్మాయి అక్కడ ఎమ్మెల్యేతో రిలేషన్ ఉన్నటువంటి ఒక ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఆవిడ కూతురు అన్నట్టుగా చూపించారు. అది టోటల్గా అంటే ఆ పాట ట్యూన్ వాడుకున్నారు కాబట్టి, జయప్రద అనుకుంటున్నారు కాబట్టి అది ఆవిడకి సంబంధించిన కథ అయితే కాదు. ఆవిడ గోల వేరు, ఆవిడ రాజమండ్రి వ్యవహారం, వాళ్ళ ఫాదర్ సినిమా డిస్ట్రిబ్యూటరు, ఆవిడ వాళ్ళ ఫాదర్కి సినిమా ఇండస్ట్రీతో పరిచయాలు ఉన్నాయి. ఆయన భారత చైనా మిత్రమండలిలో నాయకుడు కూడా రమణం శ్రీరాములు గారు. ఆయన ఆయన అంటే అక్కడ ఆయనకి ఇద్దరు భార్యలు, అందులో ఒక భార్య కూతురు ఈవిడ. ఆ కథను అలా పెట్టుంటే బాగానే ఉండేది. అది రాజమండ్రి, ఇదేమో ఇక్కడ రాయలసీమ. ఈ రెండింటిని క్లబ్ చేసి అంటే జనాల్లో ప్రచారం ఉంది. నేను ఇందాక చెప్పినట్టుగా ఈ అరుగుల మీద మాట్లాడుకునే కబుర్లు తాలూకా ఇన్ఫ్లుయెన్స్ దీనిలో కనిపిస్తుంది అని ఆయన సూచనప్రాయంగా వాళ్ళని సాటిస్ఫై చేయదలుచుకున్నాడు. ఈ అరుగుల మీద మాట్లాడుకునేటువంటి వాళ్ళని సంతృప్తిపరచడం అనే ప్రోగ్రామ్ ఏదో కనిపించింది దానిలో. అంటే గాసిప్ ఓరియంటెడ్ అభిప్రాయాలు వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే ప్రయత్నం జరిగింది స్క్రిప్ట్లో, వాస్తవాల కంటే కూడా. అందుకని ఆయన బయోపిక్ కాదు అని పదే పదే చెప్పాడు ముందే. ఇది కల్పనే, నేను యాక్చువల్ వాళ్ళ జీవితాలు తీయటం లేదు, నేను ఫిక్షన్ చేస్తున్నాను, కొన్ని సంఘటనలు వాళ్ళ జీవితాలని పోలి ఉంటాయేమో తప్ప అని అలాగే నడిపాడు సినిమాని. అయితే రకరకాల అందులో వంగవీటి రంగా క్యారెక్టర్ ఉంది. వంగవీటి రంగా క్యారెక్టరు గందరగోళం చేశాడు. అలాగే పరిటాల రవి క్యారెక్టర్ పెట్టాడు. పరిటాల రవి క్యారెక్టర్ ఒరిజినల్ కాదు, అది గందరగోళం అయిపోయింది. దాన్ని ఇష్టం వచ్చినట్టు చేశారు దాన్ని. శివాజీజమా భూముల కోసం పరిటాల హరి చనిపోవటం అనే ఎపిసోడ్ని పెట్టారు దీనిలో. పరిటాల హరి మరణము అది కూడా వాస్తవానికి దూరంగా ఏదో అభూత కల్పన నడిచింది అది. సరే, ఏది ఏమైనప్పటికీ రవి క్యారెక్టర్ ఉంది సినిమాలో.
రవి క్యారెక్టర్‌కి, వంగవీటి రంగా క్యారెక్టర్‌కి కూడా న్యాయం జరగలేదు. గందరగోళమే జరిగింది. అలాగే వైఎస్ జీవితానికి సంబంధించినటువంటి సంఘటనలు అవి కూడా గందరగోళంగానే ఉన్నాయి సినిమాలు. అంటే వాస్తవం కాదు, ఆ టైం పోనీ 78 నుంచి జరిగినటువంటి రాజకీయ ప్రయాణం ఎందుకు 78 అనేది ప్రత్యేకం అంటే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కొత్త బ్లడ్‌ని పాలిటిక్స్‌లోకి తీసుకొచ్చిన ఎన్నిక 78 ఎన్నికే. అందుకని రెండోది, రెండు పార్టీల మధ్య బలమైనటువంటి పోటీ నెలకొన్నటువంటి రెండు పార్లమెంటరీ పార్టీల మధ్య. అంతకుముందు సిపిఐ, సిపిఎం వర్సెస్ కాంగ్రెస్ ఉండేది. ఆ ఎన్నికలో 78 ఎన్నికల ప్రత్యేకత ఏంటంటే, ఆ ఎన్నికల్లో కాంగ్రెస్‌లో రెండు గ్రూపులు తలపడ్డాయి. బ్రహ్మానంద రెడ్డి గారి కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్. నిజానికి అది ఒక టెస్టు. ఆ తర్వాత 80లో జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్‌లో ఎవరు గెలవబోతున్నారు అనే దానికి ఇది ఒక టెస్ట్ మ్యాచ్ లాంటిది. అందుకని చాలామంది ఆ ఎన్నికలను ఒక రెఫరెన్స్‌గా తీసుకుంటారు. అంత కీలకమైనటువంటి ఎన్నికలు అవి. వాటిని డ్రైవ్ చేయటంలో కొంత అంటే ఆ పొలిటికల్ ఇంపార్టెన్సు, అప్పటి వాతావరణం చెప్పే ప్రయత్నం చేశాడు కానీ ఒక రాజకీయ చర్చ జరగలేదు సినిమాలో ఇన్ డెప్త్. ఆ క్యారెక్టర్ల మధ్య కాన్వర్జేషన్‌లో కానీ ఒక తాత్వికమైనటువంటి రాజకీయ చరిత్రకి సంబంధించినటువంటి నెరేటివ్ నడవల. ఈ అరుగుల మీద కబుర్లే నడిచినాయి. అంతకుమించి ఏమీ లేదు సినిమాలో. గందరగోళం ఉంది. రంగా క్యారెక్టర్ అయితే చాలా గందరగోళం చేశారు. గందరగోళం అంటే నిజానికి ఆయన టీడీపీలో చేరాలనుకున్నాడు. ఆయనకంటే ముందు దేవినేని నెహ్రూ అప్రోచ్ అయ్యాడు ఎన్టీఆర్‌ని. ఆయనకున్న సంబంధాల్లో నుంచి, ఆయన కులపరమైనటువంటి సంబంధాలు ఉన్నాయి అక్కడ. దాని నుంచి ఈజీగా యాక్సెస్ కాగలిగాడు. ఎందుకంటే ఆల్రెడీ లోక్దళ్ వాళ్ళతో కనెక్షన్‌లో ఉన్నాడు అప్పుడు దేవినేని నెహ్రూ. లోక్దళ్లో ఉన్నది కమ్మ సామాజిక వర్గానికి చెందిన పెద్దలు. వాళ్ళు వెంటనే ఇతన్ని ప్రమోట్ చేశారు. రంగా గారు తన్ని తాను పరిచయం చేసుకుని ఎన్టీఆర్‌కి ఎంటర్ అవ్వాలనే ప్రయత్నం. ఈయన తవ్వేలోపే అక్కడ వారు ప్రవేశించడంతో ఈయన బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి ఈయన్ని రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్లోకి తీసుకొచ్చినట్టుగా నడిచింది కథ ఇందులో. అదేం కాదు, ఆయన ప్రయాణం, ఆయన కార్పొరేటర్గా కంటెస్ట్ చేశాడు ఇండిపెండెంట్గా. గెలిచిన తర్వాత కాంగ్రెస్లోకి ఎంటర్ అయ్యాడు ఆయన. ఎంటర్ అయ్యి ఆ సీటు వ్యవహారం విజయవాడ సెంటర్, విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటానికి సిరీస్ రాజుకి ఆయనకి జరిగిన ఘర్షణ అందరికీ తెలుసు, ప్రపంచం అంతా. వెంగళరావుతో ఆయన పడ్డ ఘర్షణలు అందరికీ తెలుసు. అవేమీ లేకుండా చాలా ప్లెయిన్గా ఆ క్యారెక్టర్ వెళ్ళిపోతుంది. అందుకని అంటే అవన్నీ తీయాలని కూడా కాదు, కానీ గౌరవప్రదంగా నడవలేదు. అలాగే కంక్లూడింగ్ కూడా గందరగోళంగా ఉంది. అంటే నాదెండ్ల భాస్కర్రావు వెన్నుపోటు వ్యవహారం స్కిప్ చేసి ఈ రెండు వెన్నుపోట్లని కలిపి ఒక వెన్నుపోటుగా మార్చి అది చంద్రబాబు నాయుడు అధికారాన్ని పరిరక్షించే ప్రయత్నంగానే నడిపారు. ఆ టైంలో జరిగిన కుట్రలు, కార్పణ్యాలు అది అసలు అద్భుతమైన కథ. దాని జోలికి వెళ్ళాలి. అలాగే లక్ష్మీపార్వతి క్యారెక్టర్ విస్తృతి లేదు, ఆ డైలాగుల్లో ఉంది తప్ప విస్తృతంగా లేదు ఆ క్యారెక్టర్. అంటే ఇవంతా మళ్ళీ ఇంకో సిరీస్ ఏమన్నా తీస్తాడేమో తెలియదు కానీ ప్రస్తుతానికి నడిచిందంతా అయితే కొన్ని చెదురుమదురు వాస్తవ ఘటనల మధ్య అరుగుల మీద కబుర్లని కమ్మేసి కల్పించినటువంటి ఒక కల్పనగా అనిపించింది నాకు. దానివలన ఏ ప్రయోజనము సిద్ధించదు.
ఓకే.
చూసిన వాళ్ళకు ఒక పొలిటికల్ పర్స్పెక్టివో లేకపోతే పర్సెప్షనో డెఫినెట్గా రాదు అది చూడటం వలన. అలాగని ఇంట్రెస్టింగ్గా కూడా లేదు అది. ఏదో అలా అంటే ఏం తీస్తున్నాడో చూద్దాం అనేటువంటి ధోరణితో చూడటమే కానీ ఏ విధమైన ప్రభావము వేయనటువంటి ఏదో ఉంది ఇంకేదో చెప్పబోతున్నాడు అనే క్యూరియాసిటీ మీద రన్ అయిపోతుంది. కానీ మొత్తం చూసిన తర్వాత మనం ఏం చూసాము అని వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ లేదనే పరిస్థితి క్రియేట్ అయింది.
ఓకే.
అది మయసభ. అంటే మయసభ అనే టైటిల్ పెట్టడం మీద రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేసేది మయసభ అంటే, ఈ టైటిల్ పెట్టినటువంటి వెబ్ సిరీస్లో కూడా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేసేటువంటి ప్రయత్నమే చేశాడు ఆయన దేవకట్ట గారు.
ఓకే.
అంటే పర్టికులర్గా దేవినేని అలాగే వంగవీటి ఆ క్లాషెస్ విజయవాడ సంబంధించిన వ్యవహారాల మీద కొంత స్టడీ చేశాడు ఆయన గతంలో. ఆయన చేసినటువంటి నాగ చైతన్య సమంతతో చేసినటువంటి సినిమా ఒకటి ఉంది.
Bezawada. Bezawada.
లేదు లేదు బెజవాడ కాదు, ఆటోనగర్ సూర్య అని ఓ సినిమా తీశాడు. అది విజయవాడ ఆటోనగర్ నేపథ్యం.
ఓకే.
ఆ టైంలో కొంత స్టడీ చేశాడు కానీ ఆయనకు అది ఇంకలేదనేది అనిపించింది నాకు. కానీ ఒక అడ్మిరేషన్ ఉంది, ఆ క్యారెక్టర్ని ఏదో చెయ్యాలి, దానిలో చాలా డ్రామా ఉంది, దాన్ని ఏదో చెయ్యాలి అనే తాపత్రయం కనిపించింది. అలాగే వీళ్ళ స్నేహం నుంచి ఒక అద్భుతమైన డ్రామా పిండాలి అని అనుకున్నాడు ఆయన. మైసూరారెడ్డి వీళ్ళందరూ సమకాలీనులే, వాళ్ళ పాత్రలు ఏవీ లేవు వీళ్ళ కెరియర్లో వాళ్ళందరి రోలు ఉంది. ఆ 78 ఎలక్షన్లో చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు. మళ్ళీ 83 ఎన్నికల్లో చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు. రామారావు గారి సీట్లు ఇచ్చిన వాళ్ళు, జానారెడ్డి వీళ్ళందరూ 83 ఎన్నికల్లో వచ్చిన వాళ్ళు. ఇలా ఈ కొత్త బ్లడ్ ఎమర్జ్ అవటం, కొత్త బ్లడ్ ఎమర్జ్ అయినప్పుడల్లా వచ్చేటువంటి కొత్త ఆలోచనలు, అలా ఒక డ్రైవ్ తీసుకుంటే బాగుండేది. చెన్నారెడ్డి గారి క్యారెక్టర్కి అన్యాయమే జరిగింది. చెన్నారెడ్డి గారి క్యారెక్టర్ని కూడా బఫూనరీగానే నడిపాడు. అలాగే అంజయ్య గారి పాత్రని జనరల్గానే పొలిటికల్గా వాంటెడ్గానే బఫూన్గా మార్చారు ఆయన్ని. కానీ ఆయన అలా కాదు, ఆయనకి.